సత్తెనపల్లి పట్టణం నాలుగవ వార్డు నందు ఏర్పాటు చేసిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మరియు నియోజకవర్గం యువ నాయకులు మన్యం శివనాగ మల్లేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ వంద రూపాయలతో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోండి. ఐదు లక్షల వరకు ప్రమాద బీమా, కుటుంబ సభ్యులకు విద్య, ఉద్యోగ, వైద్య సహాయం అందుతుంది. దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయని విధంగా కార్యకర్తల సంక్షేమం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన ఘన చరిత్ర మన తెలుగుదేశం పార్టీది. సభ్యత్వం తీసుకోండి, టీడీపీ కార్యకర్తనని ఘనంగా చాటండి. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మా అందరి అలసత్వం లేకపోతే కాస్త మాకు సాఫ్ట్వేర్ టెక్నాలజీ తక్కువ కొట్టడం వల్ల వెనకబడ్డాం. ఇది కూడా మనం కూడా వాళ్ళతో పాటు మిగతా మండలాలతో పాటు సమానం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కలిగించిన వారికి.
పెద్దలు గౌరవ కన్నా లక్ష్మీనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పార్టీ వివిధ హోదాలో ఉన్న నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. తెలుగుదేశం పార్టీకి నిజమైన ఆస్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే తెలుగుదేశం
సభ్యత్వం నమోదు చేయించుకొని అనుకోని పరిస్థితుల్లో మరి ఏదైనా కానీ అకాల మరణం, ప్రమాదవశాత్తు జరిగితే కనుక ఐదు లక్షల రూపాయలు.
అలాగే మనం కూడా తెలుగుదేశం పార్టీలో ఎందుకు సభ్యత్వం తీసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు నలభై సంవత్సరాల క్రితం పార్టీని స్థాపించి ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన ఆ రోజున చేసి ఇప్పటి వరకు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ అభివృద్ధి సంక్షేమం అంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అనేటువంటిది మరి ముద్ర పడిపోయినటువంటి మాట. హైదరాబాద్ మహానగరాన్ని తీసుకుంటే ప్రపంచంలోనే ఒక గొప్ప మహానగరంగా హైదరాబాద్ రూపకల్పన కావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆ రోజున విజన్ ట్వంటీ ట్వంటీ అని IT తీసుకొస్తే ఈ రోజు మనం హైదరాబాద్ మహానగరంలో తిరుగుతుంటే.